ఇప్పుడు బాసర దర్శనం అయిపోయింది. నెక్స్ట్ తినడానికి వచ్చినాం. ఇంకా లక్కీ చాలా రోజుల తర్వాత రెస్టారెంట్కి వస్తుంది, లహరి ఇంటర్నేషనల్. చెప్పారా lucky?
Hello everyone, welcome back to my new vlogs. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి సో రీసెంట్గా తెలిసింది కదా, సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బాసరకు వెళ్ళాలని చెప్పేసి. ఇంకా బాసరకు వెళ్ళొచ్చే వరకు ఇంకా నిజామాబాద్కి వచ్చే వరకు అయితే ఇంకా 10:30 అలా అయిపోయింది. ఇంకా ఆ టైంలో ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకుంటా చెప్పండి. సో ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. సో వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంతకీ లక్కీ అయితే నిజంగా చెప్తున్నాను, సో ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఇంకా సో చెప్తున్నాను కదా ఒక 10-11 ఇయర్స్ తర్వాత రెస్టారెంట్కి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే ఒక సంఘటన జరిగింది. సో ఆ సంఘటన వల్ల ఇంకా అదైతే ఇంకా మా జీవితంలో మర్చిపోలేము ఆ సంఘటన. సో ఒకసారి ఇలాగే autism అని తెలిసిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళేసి ఇంకా నెక్స్ట్ అయితే ప్యారడైస్ ఉంటుంది కదా, సో ప్యారడైస్ బిర్యానీ అది హైదరాబాద్లో. సో ఇంకా అక్కడికి తీసుకెళ్ళామన్నమాట. ప్యారడైస్ రెస్టారెంట్కి తీసుకెళ్ళినప్పుడు ఏం చేసిందంటే ఇలాగే అప్పుడు కూడా ధీరజ్ లేడు. సో లక్కీని తీసుకెళ్ళినప్పుడు ఏం చేసింది, ఆ టేబుల్ పైన ఒక క్లాత్ ఉంటుంది కదా, సో గ్లాసులు ప్లేట్లు అన్నీ బోర్లేసి పెడతారు కదా ముందుగానే. సో ఆ క్లాత్ అలా ఒకేసారి గుంజేసింది అన్నమాట మొత్తానికి. ఆ గ్లాస్ అలా లాగేసరికి, సారీ గ్లాస్ అంటున్నా, క్లాత్ ఇలా లాగేసే వరకు ఆ మొత్తం పైన ఉన్న టేబుల్ పైన అన్నీ కూడా ఇలా కింద పడిపోయినాయి. ఆ కింద పడిపోయిన తర్వాత మా వారికి ఆ గ్లాస్ది గాజు ఒక్కలు ఉంటాయి కదా, అది మా వారి చేతి కుచ్చుకుంది. సో ఆ నిజంగా ఆ సంఘటన మా జీవితంలో మర్చిపోలే. ఇంకా అప్పటి నుంచి అంటే లక్కీ అప్పుడు హైపర్ యాక్టివ్ ఉండే, చాలా అల్లరి చేస్తుండే, ఒక దగ్గర కూర్చోకపోతుండే. సో అలా ఆ ప్రాబ్లమ్స్ ఉండే అన్నమాట. బట్ ఇప్పుడైతే నిజంగా కొంచెం కామ్ అయింది. ఇంకా ఇప్పుడు ఇలా ఎక్కడంటే అక్కడ కూర్చుంటుంది. సో అటు ఇటు పరిగెత్తటం లేదు. సో చెప్పినట్టు అంటే వింటలేదని కాదు కానీ ఆమె కొంచెం బిహేవియర్ చేంజ్ వచ్చింది. సో అందుకని చెప్పేసి చాలా రోజుల తర్వాత అయితే రెస్టారెంట్కి తీసుకెళ్తున్నాము. బట్ ఒకటి అనిపించింది, చూసే వాళ్ళందరూ సో అదో రకంగా ఇంకా చూస్తూనే ఉంటారు. ఇంకా వచ్చి మరి అక్కడ అంటే మేము ఈ రెస్టారెంట్కి వెళ్ళడం ఫస్ట్ టైం, లక్కీతో వెళ్ళడం కూడా చాలా రోజుల తర్వాత ఇదే మొదటిసారి. అండ్ ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంకా నేను మా వారు ధీరజ్ ఎప్పుడో ఒక్కసారి అలా ఫంక్షన్స్కి అలా వెళ్తుంటా, కానీ లక్కీని రెస్టారెంట్కి అయితే చాలా వరకు తీసుకెళ్ళాము. బట్ ఇది లహరి రెస్టారెంట్ అని చెప్పాను కదా, సో నిజామాబాద్లో. సో చెప్పలేదు కదా ఇంతకీ, కామారెడ్డి నుంచి బాసరకి అయితే ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఇదిగో ఇలా తినేసి వద్దామని చెప్పేసి, బట్ అక్కడ ఆ రెస్టారెంట్లో వెయిటింగ్ అండి, అసలు చైర్స్ కూడా ఖాళీ, ఏ టేబుల్ కూడా ఖాళీ లేదన్నమాట. వన్ బై వన్ అంతా మొత్తం లైన్లో ఉండి అక్కడ బయట వెయిటింగ్ చేయాల్సిందే. బట్ ఒక్కరైనా కానీ పాప ఇలా ఉంది అని చెప్పేసి పర్లేదని చెప్పేసి ముందుకు పోనిచ్చేవారు లేరు. సో ఎనీవేస్ ఇంకా ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి. బట్ మొత్తానికైతే ఇదిగో ఈ రూమ్లో సింగిల్ ఇంకా సపరేట్ రూమ్ తీసుకున్నాం మేము. ఇలా సపరేట్ ఫ్యామిలీ రూమ్స్ ఉంటాయి కదా రెస్టారెంట్లో, అలా తీసుకున్నాం. ఇంకా బయట అంటే ఇంకా పాపతో ఇబ్బంది, చూసే వాళ్ళు కూడా వాళ్ళు తినడకూరు మొత్తం లక్కీనే చూస్తూ ఉంటారు.
ఉంటారు ఇంకా ఎంత చెప్పినా కానీ ఇంకా చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. బట్ మొత్తానికైతే ఇక లోపల రూమ్ తీసుకున్నాము. అది మొత్తం 6 మంది ఆరుగురు కూర్చొని తినే టేబులే అన్నమాట. బట్ మేము ఉండేదేమో 9 మెంబర్స్, 3 చైర్స్ తక్కువ పడ్డాయి. వాళ్ళకంతా సెట్టింగ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా చైరు అక్కడో ఇక్కడో చూసి ఫైనల్గా అయితే చైర్ అయితే తీసుకొచ్చిర్రు.
దానికి అటో ఇటో గుంజుకొచ్చి ఇగో చీరలు రెండు చీరలు గుంజుకొచ్చి. ఐషు బిర్యానీ కోసం వెయిటింగా? మమ్మీకి ఏం పెట్టలేదా? గోసతో ముఖం అట్లా పెట్టి.
ఇంటర్నేషనల్ అంటే కమర్షియల్ రేట్.
లక్కీ చాలా రోజుల తర్వాత రెస్టారెంట్కి వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయిందో. ఓకే. ఒకసారి ప్యారడైస్ అలా ఇట్లా గ్లాస్ టేబుల్ పైన క్లాత్ గుంజేసింది.
నాకు పంపియావా? నాకు పంపియావా బేట?
అప్పటి నుంచి రెస్టారెంట్ బంద్ చేసినాం లక్కీ.
లక్కమ్మ నాకు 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 నాకీరా, నాకు నాకి నాకి నాకియావా?
ఓకే ఓకే. నీకు ఎందుకు ఇస్తా? మీరు కెమెరా వీడియో తీస్తుంది, మమ్మీకి ఇస్తా.
నాకు పంపియావా? నాటుగా రేటు ఇటు నాకీరా, నాకి నాకి ఇవా, నాకియావా?
అతడు గాడికి నేను వినా, నాకు వాటర్ కావాల్సిందే.
గ్లాస్ ఇస్తుందా?
Babu, glass, glass, water glass.
ఏం కావాలి?
సార్, కొద్దిగా టైం పడుతుంది వాషింగ్.
Okay okay.
Time పడుతుందా? గడదాన్ రాదా కాలేదే.
గ్లాస్
మనకి ఏమో ఫెసిలిటీ మనకి.
First order chicken tandoori.
పెద్దది, ఈ పెద్దది మీరు తినరు, లక్కీ మీరు తింటారు, మీరే తీసుకుంటారు.
ఓకేనా? సరిపోయినాయి అందరికి?
ఏంటి?
ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
ఇలా వచ్చినాయి.
మైనస్ సర్వ్ చేయాలా? సర్వ్ చేసుకోండి.
చేసుకుంటాం చేసుకుంటాం.
మేము చేసుకుంటాం. దాంట్లో ఇది నాకు ఎవడి నాకు
ఇది కాయిన్స్ అయ్యి
లెగ్ పీస్ అయిపోయిందా అనేది అయిపోయినా? కొంచెం ఉందా?
నాటుకోడి లేకుండా.
బొక్కలు అవుతున్నాయి.
తందూరి అంతే ఉంటుంది.
అదే
బొక్కలేండి. उनको बना रहेगा।
నువ్వు టీలో తాగుతున్నావు కదా,
బిర్యానీ.
ఇదేమో
సింగిల్ బిర్యానీ చెప్పు, బిర్యానీ చెప్పు.
ఖానే కో దేదో కదు.
డిప్లేట్ ఇక సరిపోతుంది. అటు ఈరోజు థమ్స్అప్తోనే.
అడ్జస్ట్ అవుతు. అవరా సోను, ఎట్లుందిరా బిర్యానీ? ఐషు నువ్వు చెప్పు, బాగుందా బిర్యానీ? బాగుందా? ఐషు తల్లికి నచ్చింది.
ఎట్లా పెట్టింది లోపలికి కన్ను వెళ్తుంది.
ఐషు పెరుగు వేసుకుంటా బిర్యానీలో? వేసుకో.
కొంచెం కొంచెం
అయితే అందరం తినేసినాం ఇక బిర్యానీ. అందరికి ఏమేమి కావాలో అందరు తినేసిర్రు హ్యాపీగా. ఇక లాస్ట్కి ఇంటికి వెళ్దాం అనే టైంలో అయితే ఇగో మా మరిదికి
గిన్నె తీసుకున్నాం.
బిల్లు కట్టాలి, ఏం చేయాలని ఇట్లా కూర్చున్నావు.
గిన్నె ఫింగర్ బౌల్కి గిన్నె ఇస్తారు కదా, ఆ గిన్నె నచ్చిందంటే ఏం చేయాలో అర్థమవుతలేదు మా మరిది.
జేబులో పెట్టుకోవద్దా అనుకుంటున్నావు, పెట్టుకో, జేబులో పెట్టుకో.
కాదు.
ఆ గిన్నె నచ్చిందంట, కానీ గట్టిగా స్టాండర్డ్ గా బాగున్నాయి గిన్నెలు నచ్చినట్ట, ఎట్లా తీసుకుపోవాలో అర్థమవుతలేదు.
జేబులో వేసుకోపోతాడు ఆయన. పెద్ద పెద్ద జేబులో అంగిలు వేసుకుని అటు అటు ఒకటి ఇటు ఒకటి.
అక్క మీ లూసీకి ప్యాకింగ్ చూపియావా మరి?
లూసి ఓరియోలో కూడా ప్యాకింగ్ చేయించింది చికెన్ biryani, chicken biryani, chicken tikka.
లూసి ఓరియాకు chicken tikka, chicken tikka చేయించిన.
అమ్మ ఖలీబాలో కూడా
మొత్తానికి తినేసిర్రు అందరూ థమ్స్ అప్లు.
చికెన్ టిక్కా మనం కూడా తినలే.
మరి ఓరియో లూసిలో చికెన్ టిక్కా అంటే గ్రేటే. లక్కీ కూడా ఇగో నిద్రకు వచ్చింది.
అండ్ ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే నచ్చినవన్నీ తినేసాము. అందరం కూడా కడుపు నిండా తిన్నాము. చూసారు కదా మేము ఏమేమి తిన్నాము, ఇంతకీ ఫుడ్ ఎలా ఉందని చెప్పి రివ్యూ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. మేము ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే అంతా బాగుందండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మొత్తానికి తిని బయటకు వచ్చిన తర్వాత ఇలాగైతే చిన్నగా అయితే ఫొటోస్ దిగాము. అండ్ నా ప్రతి వీడియోలో చెప్పేది ఒక్కటే అన్నమాట. సో సమస్యలు భూమి మీద నా ఒక్కదానికి కదండి, నాకంటే ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం అప్పుడప్పుడు ఇలా బయటికి వచ్చినప్పుడు ఆ సమస్యలన్నీ కొంచెం పక్కన పెట్టి కొంచెం ఏ కొద్దిపాటి టైం అయినా ఇలా హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. నా ప్రతి వీడియోలో అందరికీ ఇదే కొంచెమైనా మోటివేషన్ అవుతుందని చెప్తూ ఉంటాను. అండ్ ఇంకా ఫైనల్గా నేను మా వారు డిసైడ్ అయింది ఏంటంటే లక్కీని అప్పుడప్పుడు రెస్టారెంట్ కూడా తీసుకెళ్ళచ్చు, పర్వాలేదు లక్కీ అయితే కామ్గా కూర్చుంటుంది, సో తీసుకెళ్ళచ్చు అని ఒక ఒపీనియన్కి వచ్చామన్నమాట. బట్ ఆ జరిగిన సంఘటన అయితే మా జీవితంలో మర్చిపోలేమండి. సో ఇది ఫైనల్గా మా ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.